శ్రీలక్ష్మిరెడ్డి ఇటుపోయిండు సత్యుడు పొద్దున పోయిందంట. శైలి పోతా అని చెప్పి ఎటుపోయిండు, ఇంతలో పంపు చాలా ఎత్తుకులాడుతుంది. ఆ పెద్దమ్మ ఇంటికి పోయిందా, అత్త ఇంటి చిన్న సన్నివేశం. తాగుబోతు మొగుడుతో పెళ్ళాంబడే పాటలు. అదే 5 నెంబర్ రాజా, ఇటు 5 నెంబరు గుర్తుంచుకో, ఇటు 5 నెంబరు, ఇటు ఇటు ఇటు.
మీ అల్లుడు వచ్చినాడే రాలేదా? ఒకవేళ వస్తే తొందర ఇంటికి రమ్మని చెప్పు.
తప్పకుండా
ఇక్కడ కూడా లేడే, మా చిన్నమ్మ ఇంటికి పోయిండేమో చూద్దామండు. ఓ చిన్నమ్మ, మా ఇంటి ఆయన వచ్చినాడే రాలేదా?
రాలేదమ్మా.
ఒకవేళ వస్తే తొందరగా ఇంటికి రమ్మని చెప్పు.
ఏమ్మా నిద్ర రాలేదమ్మా?
ఇక్కడ కూడా లేడే, మా అత్తమ్మ ఇంటికి పోయిండేమో చూద్దాం. ఓ అత్తమ్మ,
ఇక్కడికి
మీ కొడుకు వచ్చినాడే రాలేదా?
రాలేదమ్మా. రాలా.
ఒకవేళ వస్తే తొందరగా ఇంటికి రమ్మని చెప్పు.
తప్పకుండా.
పొద్దునంగా పోయిండు, ఇంత మటు కంపోజాల ఆడదాకా పొరలాడుతుండో ఏమో. ఎన్నాళ్ళు చేయాలి రై మా ఇదే సంసారం.
ఇది చూడు, అట్లే ఇటు ఆ జనం దొంగ తాగి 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 కూర్చోబెట్టాను చూడు సాగు. ఎన్నాళ్ళు కాపురాలు ఎన్నాళ్ళు కాపురాలు కబురు మోత బరువుల తాత సీత మోత బరువుల మోత. హలో ఎన్నాళ్ళు కాపురాలు ఎన్నాళ్ళు కాపురాలు. పొద్దున మునగూరు పోయినంట. మరి ఆయన నుంచి నాగిపాలెం పోయిండు, vitalapuram పోయిండు, చచ్చి కొట్టుపోయిండబ్బా.
Hello hello
తాగుతాని అబ్బా తాగుతాను తాగుబోతున్నా.
వత్తండమ్మా సచ్చినోడు, వత్తండమ్మా సచ్చినోడు.
ఏ రతలు, ఏం చేస్తున్నావే నా బంగారు కొండ?
ఆ బియ్యం జరుగుతున్నామా?
ఈ రోజు కూలికి పోలేదేందే?
రోజు కూలికి పోయి పోయి ఒళ్ళంతా నొప్పులు ఉన్నాయమ్మా.
నీకు ఒళ్ళు నొప్పులైతే నాకు సారాకి డబ్బులు ఎవరిస్తారే?
నీకు సారాకు డబ్బులు కావాలరా? మా అమ్మగారు ఇచ్చిన అరెకర పొలము నీ సారాకు అమ్ముకుంటివి, మీ అమ్మగారు ఇచ్చిన అరెకర పొలము నీ సారాకు అమ్ముకుంటివి, కందులు అమ్ముకుంటివి, పత్తి అమ్ముకుంటివి, మిరప అమ్ముకుంటివి, ఆఖరికి నా పట్టు చీరలు కూడా అమ్ముకుంటేవి గారా.
ఎంత మాట అన్నావే రత్తాలు, నన్ను ఏమైనా అనుగాని నా సారానంటే మాత్రం ఒప్పుకోను.
అసలు నీకు సారా ఎక్కడ దొరుకుతుందిరా?
మా చంద్రబాబు నాయుడు పుణ్యాన గుడికాడ మందుంది, బడికాడ మందుంది, ఈ సందులో మందుంది, ఆ సందులో మందుంది. మమ్మల్ని ఎవరు ఆపేది?
సారా మానరో సరదాగా బతకరా. ఊరిని పోసగాల తాగితే ఏంటంత తంటూ.
ఇంట్లో ఇంట్లో పెద్దలు అమ్ముకుంటే, ఇంట్లో పెద్దలు అమ్ముకుంటే ఎందుక మంట? సారా మానరో సరదాగా బతకరా, అతాగమాకురా ఆరు మాకురా, సారాని స్నేహమంటూ ఎన్టీఆర్ చెప్పిండు, సారాని స్నేహమంటూ ఎన్టీఆర్ చెప్పిండు, దానిని కాదంటూ మన చంద్రబాబు పెట్టిండు. సారా కాంట్రాక్టర్లు పాలు చేసిన ఏ ఆడవాళ్ళు
ఏమోలే పండగ రోజులే, ఇంటికి మా బామ్మర్ది వచ్చిండు, చుట్టాలు వచ్చిండ్రు, జరంత మందేసుకున్నామంటే
ఈ ఆడవాళ్ళు ఈ ఆడవాళ్ళు ఒకటి ఒకటి ఈ ఆడవాళ్ళు వాళ్ళ తిట్టురేదిరా, ఆడవాళ్ళు వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళ కొడుకురేదిరా. అయ్యో అయ్యో, కురుపు కురుపు, 1 2 3 4.
ఎన్నడగత్తనా అమ్మగూడమ్మ నేనేమి చదువు తప్పకాగి కొట్టినా అమ్మ నేనేమి చదువు ఎన్నడగత్తనా అమ్మగూడమ్మ నేనేమి చదువు తప్పకాగి కొట్టినా అమ్మ నేనేమి చదువు మందేసి కొట్టినా అమ్మ నేనేమి చదువు నీకు సాపు చేసిన అమ్మ నేనేమి చదువు అమ్మా అమ్మా నేను పోనే, ఓ అమ్మా నేను పోనే. నేనంత కొడుకని వినబోయేవాడకు ఫినిష్. మీరు చూస్తున్నా.